నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు ప్రముఖ herbalist and traditional healer Anjaneya Raju గారు. వారితో మాట్లాడదాం. ఈరోజు వర్షాకాలం రాబోతుంది. అయితే వర్షాకాలం రాగానే చాలా రకాల సీజనల్ వ్యాధులు కూడా వస్తూ ఉంటాయి. వాటి నుంచి మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, దీని గురించి సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, వర్షాకాలం అనగానే చాలా రకాల సీజనల్ వ్యాధులు అనేసి వస్తూ ఉంటాయి.
అవునమ్మా.
ముఖ్యంగా మనకి ఎక్కువగా వచ్చే వ్యాధులు ఏంటి సార్?
అంటే ఎక్కువగా వచ్చే వ్యాధులు అంటే అజీర్తమ్మ, కామెర్లు, జాండీస్ అంటాం కదా, దగ్గులు, జ్వరాలు అమ్మ.
ఉమ్, ఉమ్, ఉమ్,
మెయిన్ వచ్చేది అదే, cough, cold, fever, jaundice, indigestion,
jaundice, ఉమ్,
ఇవన్నీ ఇప్పుడు స్టార్ట్ అవుతాయమ్మా.
ఓకే.
ఎందుకు అంటే వేసవికాలం అంతా బయట వాతావరణం బాగుంటుందమ్మా. సూర్యుని యొక్క కిరణాలు వేడి ఎక్కువ ఉండటం వల్ల అనేక రకాల సూక్ష్మజీవులు చనిపోతాయమ్మా ఆ ఎండలకి.
ఉమ్, ఉమ్,
మీరు ఏమీ లేదు, ఇప్పుడు ఒక వారం నుంచి చల్లబడిందమ్మా. మీ ఇంట్లోనే మీకు తెలిసి ఉంటుంది, వారం క్రితం ఒక దోమ ఉండి ఉండదు.
అవును.
మీరు సాయంత్రం ఒక్క పది నిమిషాలు తీయండి మీ గుమ్మం, మీరు ఇంట్లో మీరు పడుకో, తెల్లవార్లు పడుకోనన్ని దోమలు వస్తాయి.
అవును అవును స్టార్ట్
ఈ టెన్ డేస్లో అంత మార్పు ఎందుకు వచ్చిందమ్మా? ఆ వేడి ఎక్కువ ఉండటం వల్ల దోమలు కూడా చనిపోతాయమ్మా. డ్రైనేజెస్లో వాటర్ కూడా ఉండదు, అక్కడ గుడ్లు పెట్టి మళ్ళీ వాటిలో సంతతి పెంచుకోవడానికి లేదు.
ఉమ్, ఉమ్,
దానికి కావాల్సిన అవకాశం అంతా మళ్ళీ తన సంతతిని పెంచుకోవడానికి మంచి క్లైమేట్ అమ్మ ఇది.
ఉమ్,
ఈ దోమలు కుట్టడం వల్ల అనేక రకాల వ్యాధులు వస్తాయి. అదేవిధంగా హీట్ ఎక్కువ ఉన్నంతసేపు మనం విపరీతంగా వాటర్ తాగుతాం అమ్మా.
ఉమ్,
వాటర్ తాగటం వల్ల ఆ హీట్కి మన జఠరాగ్ని బాగుంటుంది, వాటర్ తాగటం వల్ల బ్లడ్ కూడా పలచగా ఉంటుందమ్మా.
ఉమ్,
ఎప్పుడైతే ఈ వాతావరణం చల్లబడిపోయిందో అప్పుడు ఏమవుతుందంటే మన శరీరంలో వేడి కూడా తగ్గడం వల్ల మనిషిలో బద్ధకం అనేది వస్తుంది.
ఉమ్, ఉమ్,
కొంచెం మైల్డ్గా తయారవుతారు చల్లబడిపోయిన వెంటనే.
ఉమ్,
ఎందుకంటే అది మీ బ్రెయిన్లోంచి వచ్చింది కాదు, మీ శరీరమే ఆ విధంగా తయారవడం వల్ల. ఆ మైల్డ్గా ఎందుకు తయారవుతారమ్మా? వాత ప్రకృతి అనేది పెరుగుతుంది, కఫ ప్రకృతి పెరుగుతుంది. ఈ రెండు వర్షం పడగానే పెరుగుతాయమ్మా శరీరంలో.
ఉమ్,
ఎప్పుడైతే మీరు వాటర్ తాగించడం తగ్గించారో, అంత క్రితం రెండు మూడు లీటర్లు నాలుగు లీటర్లు తాగింది ఒక లీటర్లోకి వచ్చేస్తారు చాలామంది.
ఉమ్, ఉమ్,
ఆ వాటర్ తగ్గించడం వల్ల ఏమవుతుందంటే ఇంటెస్టైన్స్లో ఈ గమ్ అనేది పెరిగిపోతుందమ్మా. ఎప్పుడైతే వాత ప్రకృతి కఫం పెరిగిందో ఆ కఫం అనేది దానివల్ల కోల్డ్ రావడం, దగ్గు రావడం, అదేవిధంగా స్టమక్లో కూడా ఈ జిగురు అనేది పెరిగిపోతుంది.
ఉమ్,
దీనికి పూర్వం ఏం చేసేవారంటే వర్షాకాలం రాగానే చక్కగా ఆముదం ఇచ్చేవారమ్మ.
ఉమ్,
ఆముదం సమం ఎంత ఉందో అంత అల్లం రసం కలిపి శుభ్రంగా పొయ్యి మీద పొంగించి రెండు మూడు సార్లు దాన్ని పాలలో కలిపి డైరెక్ట్గాను ఆ ఏజ్ని బట్టి వయసుని బట్టి ఆ మనిషి బరువుని బట్టి కాస్త తాగించేవారు.
ఉమ్, ఉమ్,
తాగించేసరికి పూర్తిగా ఇంటెస్టైన్స్ క్లీన్ అయిపోయి బ్రహ్మాండమైన మోషన్స్ అయిపోయి ఐదారో పదో అయిపోయేవాడికి కంప్లీట్ స్టమక్ క్లీన్ అమ్మ.
ఉమ్, ఉమ్,
క్లీన్ అయిన వెంటనే ఏం చేసేవారు, మంచి పాత చింతపండు కొద్దిగా పెప్పర్ వేసి చారు కాసి పాత చింతపండుతోటి కొంచెం సాల్ట్ అన్నీ వేసి దాన్ని తాగించేవారమ్మ ఒక గ్లాసు.
హ్మ్. హ్మ్.
ఈ పాత చింతపండు పెప్పర్ అనేవి ఏం చేస్తాయంటే మీ యొక్క జఠరాగ్ని అంటే ఆకలిని విపరీతంగా పెంచుతాయి.
హ్మ్.
పెంచడం వల్ల ఏమైంది, ఏదైతే ఈ బద్ధకం వల్ల ఈ అరుగుదల ఏదైతే తగ్గిపోయిందో, ఈ వాతావరణం చల్లబడేటికి పొట్టలోకి ఏదైతే జిగురు పేరుకుందో, ఆంబం అనేవారు పూర్వం, ఆంబం పెరిగిపోయింది పొట్టలోని, ఆడికి మోషన్లు అవుతున్నాయి లేకపోతే వాంతులు అవుతున్నాయి,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దాన్ని బయటికి పంపేయటం కోసం ఈ ఆముదం అనేది ఇచ్చేవారు.
హ్మ్.
ఆముదం లూబ్రికెంట్ అమ్మా, antibiotic, antivirus, anti bacterial, pain killer
హ్మ్. హ్మ్. ఓహో! పెయిన్ కిల్లర్ కూడానా సార్? కొంతమంది డైరెక్ట్‌గా కూడా తీసుకుంటారు కదండీ సార్ ఆముదం, అలా తీసుకోవచ్చా?
తీసుకుంటారమ్మ. కానీ విపరీతమైన పైత్యం అమ్మ, మామూలు పైత్యం కాదు అది.
ఓహ్! ఓకే. హ్మ్.
పైత్యగుణం ఎక్కువ ఉన్న వాళ్ళకి విపరీతమైన దురదలు వస్తాయి వాళ్ళు.
హ్మ్.
అది ఆ దురదలు లేకుండా దాని సైడ్ ఎఫెక్ట్ లేకుండానే అది దిగేటప్పుడు కూడా ఈజీగా దిగిపోవటానికి చాలా చిక్కగా ఉంటుందమ్మా ఆముదం, అంటుకుంటే వదలదు.
అవును. అవును. అవును.
అందుకు అల్లం రసం కలిపి వేడి చేసి గోరువెచ్చగా తాగించడం వల్ల ఏముంది, పలచగా ఉండి దిగిపోతుందమ్మా, అంటుకోదు, టేస్ట్ కూడా బాగోదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి పిల్లలు వికారం పెట్టుకుని మళ్ళీ తాగమంటారని అల్లం రసం కలిపి పాలలో కలిపి ఇచ్చేవారు పిల్లలకైతే.
హ్మ్. హ్మ్.
ఆ టేస్ట్ తెలియక తక్కువ తాగేసేవారు వాళ్ళు.
హ్మ్.
ఈ విధంగా ఈ ఆముదం అనేది తాగించి ఈ చారు ఇవ్వడం వల్ల వర్షాకాలం వచ్చే సీజనల్ వ్యాధులు అన్నిటికీ కూడా అది విరుగుడమ్మా అప్పట్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నీ మనం చేయలేం కాబట్టి కనీసం సొంటి, అదేవిధంగా కొంచెం పసుపు, కొంచెం మిరియాలు, ఈ కలిపిన పాత చింతపండుతోటి పెట్టుకున్న చారు అయితేనమ్మా ఆల్మోస్ట్ మీకు జఠరాగ్నిని పెంచుతుంది, ఇవన్నీ బయటికి పంపించేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా అనేక రకాలైన జులాబ్ గోళీ అంటారు, ఏది మన వీటిలో యునానీలో.
హ్మ్.
అదేవిధంగా ఆయుర్వేదాలో అయితే స్టమక్ క్లీన్ అవ్వడానికి అనేక రకాలైన ట్యాబ్లెట్లు ఉంటాయమ్మ.
హ్మ్.
ఈ ట్యాబ్లెట్స్ వేసేసుకుంటే రెండు మూడు రోజులు సరిపోతుందమ్మ.
ఓకే.
అవి అయిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ పాత చింతపండుతోటి చారు పెట్టుకుని అందులో కాస్త పెప్పరు, కాంత పసుపు ఇలా వేడి చేసి కొంచెం సొంటి పొడి అంటే అల్లం రసం కానీ సొంటి పొడి కానీ వేసుకుని కనుక ఆ చారు ఉప్పు కలుపుకుని తాగితేనమ్మా ఒక రెండు మూడు రోజులు తాగితే ఎంటీ స్టమక్ తోటి బ్రహ్మాండంగా జఠరాగ్ని పెరిగి మీకు స్టమక్లో ఏదైతే బద్ధకం ఉందో ఆ బద్ధకం అంతా వదిలిపోయి జీర్ణశక్తి ప్రక్రియ అనేది ప్రేగులు మళ్ళీ మంచి యాక్టివేట్ అయిపోయి బ్రహ్మాండంగా జీర్ణశక్తిని పెంచుతాయమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మీకు జీర్ణ శక్తి పెరిగి మీరు తిన్న ఆహారం అరిగిపోయిందో ఆ మనిషికి జబ్బు లేనట్టేనమ్మా.
అవును. హ్మ్.
జబ్బులన్నిటికీ కారణం అజీర్ణం, లేదు కావాల్సిన దానికన్నా ఎక్కువ ఆహారం తినేయడం వల్ల.
హ్మ్.
హ్మ్.
దానివల్ల అనేక రకాల యాసిడ్స్ అయ్యి పుట్టాము స్టమక్లో, వాటి వల్లే మనకి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి.
హ్మ్.
అదేవిధంగా ఈ కొత్త నీరు వస్తుందమ్మా నదుల్లోకి, కాలువలోకి. పూర్వం వర్షం పడిన వెంటనే కొండల మీద నుంచి అనేక ప్రాంతాల నుంచి వాటర్ వస్తుంది.
అవును. హ్మ్.
అదేవిధంగా ఈ చే మొత్తం కాలువలు అన్నీ ఎండిపోయి కదమ్మా, చెరువులు కాలువలు అన్నీ ఎండిపోయి, ఆ ఎండిపోయినప్పుడు ఆ మట్టి లోపల ఉన్న అనేక రకాల సూక్ష్మజీవులు కానీ, చేపలు లాంటివి కానీ, కప్పలు లాంటివి కానీ ఇవన్నీ చనిపోతే వాటి యొక్క కళేబరాలు ఏ అయితే ఆ బాడీస్ ఉన్నాయో అవన్నీ కుళ్ళిపోయి ఉంటాయి కదమ్మా.
హ్మ్. హ్మ్.
అక్కడ అనేక రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి, అవన్నీ కలిపి కొత్త నీటిలో వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కొత్త నీరు అనేది ఎప్పుడు వదులుతారమ్మా? సమ్మర్ అయిపోయి మే ఇరవైకి, మే ఐదో తారీఖు, పదో తారీఖు ఇలా కాలువలు వదిలేవారు.
హ్మ్.
ఆ నీళ్ళు మరీ చెరువులకు తోడుకునేవారు, ఆ నీళ్ళు తాగేవారు. అందుకేంటంటే ఈ ఈ ఆ వాటర్ ద్వారా వచ్చి ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా తగ్గిపోవడం కోసం మనకి అప్పుడు ఆ ఆముదం అనేది తాగించి ఇలా చేసేవారమ్మా.
హ్మ్.
అదేవిధంగా పూర్వం ఏంటి కాలువలన్నీ కట్టేశారనుకోండి, కాలువలు ఉన్న ఏరియాలో చెరువుల్లో నీళ్లు తాగేవారు.
హ్మ్.
ఆ చెరువుల్లో నీళ్లు చిక్కబడిపోయి వారి ఎండలకి.
హ్మ్. హ్మ్.
ఆ చిక్కబడిపోయినాయి అంటే ఏంటి, అందులో కొన్ని రకాల బ్యాక్టీరియాలు పెరిగిపోయినట్లే, వాటి వల్ల జాండీస్ చాలా ఎక్కువ వచ్చేదమ్మ.
అవును. హ్మ్.
ఇవన్నీ రాకుండా ఉండాలి అంటే ఈ విధమైన జాగ్రత్తలు కంపల్సరీగా తీసుకోవాలమ్మ.
హ్మ్.
తీసుకుని కొంచెం కారంగా ఉండే ఆహార పదార్థాలు తినటం, లేకపోతే అరుగుదలకి ఏ అయితే ఉపయోగపడతాయో, అంటే మనం తిన్న ఆహారం తొందరగా అరిగిపోవడానికి వాము లాంటిది, జీలకర్ర లాంటిది, సోంపు లాంటిది, ఇలాంటివి ఏ అయితే ఉన్నాయో వాటితోటి వాడిన పదార్థాలు అవి ఎక్కువగా వాడుకుంటే అమ్మ ఈ అజీర్ణం అనేది తగ్గడం వల్ల ఈ వర్షాకాలం వచ్చే అనేక రకాల ప్రాబ్లమ్స్ నుంచి మనకు విముక్తి దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా లవంగాలు వాటి వల్ల కూడా మనకి ఈ కోల్డ్ అనేది తగ్గుతుందమ్మా, కాఫ్ కోల్డ్ అనేది.
ఓకే. హ్మ్.
అదేవిధంగా సాల్ట్ వాటర్, చాలామందికి ఇప్పుడు త్రోట్ పెయిన్స్ వస్తాయి వర్షం పడగానే, దగ్గు వస్తుంది, కంఠంలో శ్లేష్మం పేరుకుపోయి దగ్గుతూ ఉంటారు.
అవును. హ్మ్.
వాళ్ళు సాల్ట్ వాటర్ అనేది గార్గిల్ చేస్తే చాలా అద్భుతంగా బ్రహ్మాండమైన మందమ్మ, అది చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది యాసిడ్లే ఉంటుంది కదా, గాఢంగా ఉంటుంది.
అవును. అవును.
వేడి నీళ్ళలో సాల్ట్ కలుపుకునేవాడికి అక్కడ వెంటనే సూక్ష్మజీవులు అన్నీ చచ్చిపోతాయి.
హ్మ్. హ్మ్.
చచ్చిపోవడం వల్ల మనకి చాలా రిలీఫ్ కనబడుతుంది.
అవును. హ్మ్.
అదేవిధంగా పూర్వం ఏం చేసేవారంటే పాలల్లో పసుపు వేసి ఇచ్చేవారమ్మ.
హ్మ్.
పసుపు డైరెక్ట్గా వేసుకునే కన్నా చిటికెడు మిర మిరియాల చూర్ణం వేసామో అప్పుడు పసుపు వేసుకుని పాలు తాగితే కనుక అది పసుపులో కుర్కుమిన్ అనేది ఏదైతే ఉందో దానిని శరీరానికి హండ్రెడ్ పర్సెంట్ అందించడానికి మిరియాలు ఉపయోగపడతాయమ్మ, క్యారియర్ లాగా.
హ్మ్. క్యారియర్ లాగా. హ్మ్.
అందుకు చిటికెడు మిరియాలు పొడి వేసుకుని దాంట్లో కొద్దిగా పసుపు వేసి కనుక పిల్లలకి ఇస్తే ఈ డైజెషన్ ఏదైతే అజీర్ణం అనేది, ఈ బద్ధకం అనేది, ఒళ్ళు చలవ చల్లబట్టం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్లు ఇవన్నీ కూడా తగ్గి చాలా ఆరోగ్యంగా ఉంటారమ్మా పిల్లలు పెద్దలు అందరూ కూడా.
హ్మ్. ఓకే.
అదే
సో, ఒక వర్షాకాలంలో వచ్చే అన్ని రకాల సీజనల్ వ్యాధులకి సంబంధించి చాలా మంచి ఆహ్, చిట్కా అని కూడా అనుకోవచ్చు సార్. ఇది ఏంటి అనంటే మెడిసిన్ పరంగాను వాడుకోవచ్చు, చిట్కా పరంగాను వాడుకోవచ్చు.
అవునమ్మా.
అండ్ అందరూ కూడా దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. అందుబాటులో కూడా ఉంటుంది.
ఈజీ అమ్మా. మన సోపులు పెట్టిలో దొరికియేనమ్మా ఇవన్నీ కూడా.
అవును. అవును. అన్ని అవును.
అదే పో పోపులు పెట్టి, సోపులు పెట్టి కాదు, పోపులు పెట్టి.
హ్మ్. <chuckles> ఆ! వంటింట్లో.
మనం ఏదైతే వంటింట్లో మనం తాలింపు పెట్టి అంటామో అందులో అన్నీ ఉంటాయమ్మా.
హ్మ్. హ్మ్. అవును.
వంటింటి సామాన్లు అనుకోండి మీరు అది.
అవును. చాలా చక్కగా తెలియజేశారు sir. Thank you so much.
నమస్తే అమ్మా.